హలో ఎవ్రీవన్, మనం ఇప్పుడు 91వ ఆస్కార్ విజేతలు వీటిని గురించి తెలుసుకుందాము. అయితే మనం ఫస్ట్ ఆస్కార్ అవార్డులు అంటే ఏంటో తెలుసుకుందాం. ఆస్కార్ అవార్డుగా ప్రసిద్ధి చెందినటువంటి అకాడమీ అవార్డులు ప్రతి ఏటా చలనచిత్ర రంగంలో అత్యుత్తమ ప్రతిభను కనబరిచినటువంటి దర్శకులకు, నటీనటులకు, రచయితలకు మరియు ఇతర సాంకేతిక నిపుణులకు ఇచ్చేటటువంటి ప్రతిష్టాత్మక బహుమతులు. అయితే ఈ బహుమతి ప్రదానోత్సవం అత్యంత వైభోగంగా జరపడమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా అనేక మంది దీనిని వీక్షిస్తారు. మొట్టమొదటి అకాడమీ అవార్డుల ప్రదానోత్సవం మే నెల 16వ తేదీ 1929 సంవత్సరంలో హాలీవుడ్లో గల హోటల్ రుజ్వెల్ట్లో జరిగింది. అయితే 1927, 1928 సంవత్సరాలలో చలనచిత్ర రంగంలో అత్యుత్తమ ప్రతిభను కనబరిచినటువంటి వారిని సన్మానించడం కోసం నటుడు డగ్లస్ ఫెయిర్ బ్యాంక్స్ మరియు విలియం డెమిలీ కలిసి ఇద్దరు కూడా కలిసి దీనిని ఏర్పాటు చేశారు. అయితే మనం ఇప్పుడు 91వ ఆస్కార్ విజేతలు వారెవరో చూద్దాం. ఫస్ట్ ఉత్తమ చిత్రం, దీనికి ఎంపికైనటువంటిది గ్రీన్ బుక్. నెక్స్ట్ ఉత్తమ దర్శకుడు, దీనికి ఎంపికైనటువంటి వారు అల్ఫాన్సో కరోన్. నెక్స్ట్ ఉత్తమ నటుడు, దీనికి ఎంపికైనటువంటి వారు ఎవరంటే Rami Malek. Rami Malek బెహమైన్ రాప్సోడీ అనేటటువంటి చిత్రానికి. నెక్స్ట్ ఉత్తమ నటి, దీనికి ఎంపికైనటువంటి వారు ఎవరంటే ఒలివియా కోల్మ్యాన్. నెక్స్ట్ ఉత్తమ సహాయ నటి, దీనికి ఎంపికైనటువంటి వారు ఎవరంటే రెజీనా కింగ్. ఈవిడ If Beale Street Could Talk అనేటటువంటి చిత్రంలో నటించింది. నెక్స్ట్ ఉత్తమ సినిమాటోగ్రఫీ, దీనికి ఎంపికైనటువంటిది ఎవరంటే అల్ఫాన్సో కరోన్. ఇతడు రోమా అనేటటువంటి చిత్రానికి. నెక్స్ట్ ఉత్తమ విదేశీ చిత్రం, దీనికి ఎంపికైనది ఏంటంటే రోమా. నెక్స్ట్ ఉత్తమ డాక్యుమెంటరీ చిత్రం, దీనికి ఎంపికైనటువంటిది ఏంటంటే ఫ్రీ సోలో. నెక్స్ట్ ఉత్తమ ప్రొడక్షన్ డిజైన్, దీనికి ఎంపికైనది బ్లాక్ పాంథర్. నెక్స్ట్ ఉత్తమ కాస్ట్యూమ్ డిజైనర్, దీనికి ఎంపికైనది Ruth Carter. Ruth Carter Black Panther అనేటటువంటి చిత్రానికి. నెక్స్ట్ ఉత్తమ సౌండ్ ఎడిటింగ్, దీనికి ఎంపికైనది బెహమైన్ రాప్సోడీ.
నెక్స్ట్ ఉత్తమ యానిమేటెడ్ ఫీచర్ ఫిల్మ్ దీనికి ఎంపికైనటువంటిది Spider Man into the Spider Verse. Next ఉత్తమ యానిమేటెడ్ షార్ట్ ఫిలిం దీనికి ఎంపికైనటువంటిది ఏంటంటే బవో. నెక్స్ట్ ఉత్తమ డాక్యుమెంటరీ షార్ట్ సబ్జెక్ట్ దీనికి ఎంపికైనటువంటిది ఏంటంటే period end of sentence. Next ఉత్తమ సౌండ్ మిక్సింగ్ దీనికి ఎంపికైనటువంటిది బెహిమైన్ రాప్సోడీ. నెక్స్ట్ ఉత్తమ లైవ్ యాక్షన్ షార్ట్ ఫిలిం దీనికి ఎంపికైనది స్కిన్. నెక్స్ట్ ఉత్తమ మేకప్ హెయిర్ స్టైలింగ్ దీనికి ఎంపికైనటువంటిది వైస్ అనేటటువంటి చిత్రం. నెక్స్ట్ ఉత్తమ విజువల్ ఎఫెక్ట్స్ దీనికి ఎంపికైనటువంటిది ఫస్ట్ మ్యాన్ అనేటటువంటి చిత్రం. నెక్స్ట్ ఉత్తమ ఫిల్మ్ ఎడిటింగ్ దీనికి ఎంపికైనటువంటిది బెహెమైన్ రాప్సోడీ అనేటటువంటి చిత్రం. నెక్స్ట్ ఉత్తమ ఒరిజినల్ స్క్రీన్ ప్లే దీనికి ఎంపికైనటువంటిది గ్రీన్ బుక్ అనేటటువంటి చిత్రం. నెక్స్ట్ ఉత్తమ అడాప్టెడ్ స్క్రీన్ ప్లే దీనికి ఎంపికైనటువంటిది బ్లాక్లెస్ మ్యాన్ అనేటటువంటి చిత్రం. ఫ్రెండ్స్, మీకు మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను మరియు విలువైనటువంటి సూచనలను మాకు కామెంట్ల రూపంలో తెలియజేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please like and share and subscribe.